శ్రోతలందరికీ నా నమస్కారం. కథా ప్రయాణానికి స్వాగతం. నేను మీ అనసూయ. ఈ ఆదివారం నాడు కథా ప్రయాణంలోని పాటల పల్లకి శీర్షిక క్రింద 1959వ సంవత్సరంలో విడుదలైన మాంగళ్యబలం సినిమాలోని తెలియని ఆనందం నాలో కలిగినది ఉదయం, పరవశమై పాడే హృదయం అనే పాట యొక్క విశేషాలతో మీ ముందుకొచ్చాను. ఒక్కో రోజు ఏ శుభముహూర్తంలో మొదలవుతుందో తెలీదు. అలా మొదలైన రోజు తెలియని ఆనందమేదో కూనిరాగాలు తీయిస్తూ ఉంటుంది. ఏవేవో కొత్త భావాలు, లలిత లావణ్యమైన అనుభూతులు, సుందర శబ్దాలు, రమణీయ స్వరాలు గళ హృదయతంత్రులను మీటుతూ ఉంటాయి. ఇక ఆ రోజంతా తెలియని ఆనందమే. అలాంటి కోవకు చెందిందే సుశీల అతి సౌకుమార్యంగా పాడిన ఈ భావగీతం. మామూలు మనుషులకే కాదు, అగ్నికణాల వేడి, అర్కకిరణాల వాడి కలిగిన పదాలతో నిత్యం సతమతమైపోయే మహాకవులకు కూడా పైన చెప్పిన నాలుగు మాటలు వర్తిస్తాయి. అలాంటి శుభతరుణంలో శ్రీశ్రీ కలం నుంచి జాలువారిన తుషార శీతల అరుణకిరణాల నులివెచ్చని భావగీతమిది. రోజూ పుష్పించే పూలైనా, నిత్యం పరిచయమున్న కోయిల గానమైనా, ఎప్పుడూ వింటున్న సుశీల గాత్రమైనా తరచి చూసే కొలది ఏదో నవ్యత, ఆనందం మదిలో మెదులుతుంటాయి. అదే శుభముహూర్తమంటే. ఇలాంటి శుభ సంకల్ప స్వర రవళులు కవిగాయకులకు చిరపరిచయమే. దేశ్, తిలక్, కామోద్ రాగాలలో మాస్టర్ వేణు ఈ పాటకు నవనవోన్మేషమైన వరస కట్టారు. ఇప్పటికీ ఈ పాట సుశీల, మాస్టర్ వేణు, అన్నపూర్ణ సంస్థ ఆల్ టైమ్ హిట్స్లో ఒకటిగా నిలిచిపోయింది. ఈ పాటలో రోజూ పూచే రోజాపూలు చరణంలో ఒలికించినవి నవరాగాలు తర్వాత సుశీల చేసిన ఆలాపన మనసును బర్మడోలికల్లో తేలియాడిస్తుంది. ఈ పాటను దుక్కిపాటి మధుసూదన్ రావు, ఆదుర్తి మొదట ఊటీలో చిత్రీకరిద్దామనుకున్నారు. ఆర్టిస్టులు, టెక్నీషియన్లు అందరూ ఎంతో కోలాహలంగా పెళ్లికి వెళ్ళినట్లు 24/1958న ఊటీకి తరలి వెళ్లారు. తెలుగు చిత్రాల షూటింగ్ ఊటీలో జరగడం ఇదే మొదలు. 5 రోజుల పాటు నిర్విఘ్నంగా షూటింగ్ జరిగింది. ఈ 5 రోజుల్లో వాడిన పూలే పాట 1.5 దృశ్యం పూర్తయింది. ఇంతలో అనుకోకుండా వర్షాలు పడి షూటింగ్ ఆగిపోయింది. దాంతో షూటింగ్కి ప్యాకప్ చెప్పి మళ్లీ సెప్టెంబర్లో ఊటీ వద్దామనుకున్నారు. అయితే చిత్ర కథానాయిక సావిత్రి తాను అప్పటికి గర్భవతినని, సెప్టెంబర్ నాటికి నెలలు నిండి పూర్ణ గర్భం వస్తుందని దర్శక నిర్మాతలకు సమాచారం అందించింది. ఇక చేసేది చేయగలిగింది ఏమీ లేక ఊటీ షెడ్యూల్లో ప్లాన్ చేసిన వర్క్లో తప్పనిసరిగా అవుట్డోర్లో చిత్రీకరించాల్సిన దృశ్యాలను మాత్రం తిరుమలలో ప్లాన్ చేసి మిగిలిన దృశ్యాల చిత్రీకరణ కోసం వాహిని స్టూడియోలో సెట్స్ వేశారు. ఒకవైపు నెలలు నిండుతున్న కారణంగా సావిత్రిపై చిత్రీకరించాల్సిన సన్నివేశాలను ముందుగా పూర్తి చేయాల్సి వచ్చింది. అలా సావిత్రిపై అవుట్డోర్లో చిత్రీకరించాల్సి ఉన్న ఈ పాటను వాహిని స్టూడియోలో వేసిన సెట్టులోనే చిత్రీకరించి తిరుమల క్షేత్రంలో చిత్రీకరించిన దృశ్యాలతో కలిపారు. ఈ పాటలో అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు, కలియుగ ప్రత్యక్ష దైవమైన శ్రీ వెంకటేశ్వరుని సామ్రాజ్యం తిరుమల ఎంతో ఆహ్లాదంగా కనిపిస్తుంది. అదంతా ఒక స్వర్ణయుగం. ఈ పాటను సుశీల పాడిన తీరు గమనిస్తే కళ్ళు మూసుకుని వింటే ఇదొక సినిమా పాటగా కాక ఒక లలిత భక్తి గీతంగా అనిపిస్తుంది. ఒక భక్తురాలు తిరుమలలోని పవిత్ర వాతావరణానికి తన్మయురాలై పాడుకుంటున్నట్టుగా ఉంటుంది. పాత్ర మనోభావాలకు గాయకురాలు పొందిన అనుభూతులనే గాత్రంలో పలికించారు సుశీల. తమ తొలి చిత్రం దొంగరాముడులో అనురాగము విరిసేనా పాడినప్పటి నుండి సుశీల గాత్రమంటే పరవశించిపోయే దుక్కిపాటి మళ్లీ తోడికోడళ్లలో కూడా అలాంటి పాటే ప్లాన్ చేశారు. కానీ కథాపరంగా సాధ్యం కాదు కనుక అప్పటికి మిన్నకుండి తమ మూడో చిత్రం మాంగళ్యబలంలో ఈ పాట ద్వారా ఆ ముచ్చట తీర్చుకున్నారు. అయితే దొంగరాముడిలో విరిసిన అనురాగం మలిసంధ్య వెన్నెలైతే, మాంగళ్యబలంలో కురిసిన అనురాగం తొలి సంధ్య వెలుగు. విన్నారుగా ఈ మాంగళ్యబలంలోని సావిత్రిపై చిత్రీకరించిన తెలియని ఆనందం నాలో కలిగినది ఉదయం అనే పాట యొక్క నేపథ్య విశేషాలను. వచ్చే వారం ఇటువంటిదే మరో ఆణిముత్యం వంటి సినీ గీత విశేషాలతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు, నమస్కారం, ఉంటాను.